మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు ఈ వీడియో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది చెప్పాలనుకుంటున్నానండి. దశ అవతారాలలో కృష్ణ అవతారం అన్న పూజ జరుగుతుందండి. ఆ పూజకి అటెండ్ అవుతూ ఎర్లీ మార్నింగ్ ఇదిగో మా ఇంట్లో నుంచి పూజ జరుగుతున్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసేసానండి. లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి, ఎంత చక్కగా ఎంత మంచిగా చేశారు. ఒక పార్ట్ నెంబర్ పార్ట్ 2 కాదండి, చాలా వీడియోస్ అయితే పూజ జరిగినంతసేపు ఎంత మంచిగా జరిగిందన్నది మీతో షేర్ చేసుకోవాలని ఇదిగో ఈ చిన్న వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, నలుగురికి ఈ పూజ విధి విధానాల గురించి తెలుస్తుంది. Thank you అండి.
జ్యోతిష్య దేవానాం తేజస్య సతత ప్రభః
భాస్కరో మహాతేజా దీపోజం ప్రతిగుహ్యత.
దీపాధిష్టాన శ్రీ నమః. ప్రార్థన పూర్వక నమస్కార శ్రీ నమః.
రశ్మిభిః
పుష్పం పరికల్పయామి.
ఓం శ్రీలక్ష్మీ వల్లభారం
येषामासीद् హరివైఖానసానాం జవాధరపుటాలంకారవేదస్వరం
విభూషణం నటవరం గోగోప గోపీవృతం రుక్మిణ్యా సహ సత్యయా వలయతా సంశోషిమానస్వయం గోపాలం
ముహూర్తో అస్తు.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
శుభమస్తు. శుక్లాం వరదరం విష్ణుం శివన్నం చతుర్భుజం తదేవ లగ్నం శతనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
ప్రసన్నవదనం ధ్యాంతజే విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే దేంద్రియకం స్మరామి. యత్ర యోగేశ్వర
కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువామి తిర్మతిర్మమ నమః. భృగుమరీచత్రికస్యపేభ్యో నమః.
సదసే నమః సదహస్పదయే నమః సఖీ బలేన బలేన భగవతో వీర్యేణ భగవతః తేజసా భగవతః కర్మణ భగవతాను గృహీతో భగవతాను ధ్యాతో భగవన్ ధ్యాత్వా తత్ భగవాన్ అనుమన్యత. అక్షంతులు తీసుకోండి. వాసన చూసి ముందుకు కాసిన నక్షత్రాలు వెనక కాసిన నక్షత్రాలు వేసుకోండి. అపక్రామంత భూతాని
సంచేతే దేవోతావిఘ్నకర్తారస్తే గచ్చన్వాగ్నయా హరే.
భూమిని తాకి నమస్కారం చేసుకోండి. పృథ్వీత్వయారుతాలోకా దేవిత్వం విష్ణునారథ.
మాం దేవీ పవిత్రం కురు
అశేషకల
అమృతాసనాయ నమః.
యోగాసనాయ నమః.
కమలాసనాయ నమః.
కూర్మాసనాయ నమః.
సిద్ధిం కృత్వా
ఆచమ్య.
హస్తో
కేశవాయ నమః.
నారాయణాయ నమః.
మాధవాయ నమః.
గోవిందాయ నమః.
విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర
అనుకోవాలండి. యజమానస్య స్వగృహే సమస్త దేవతాः సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యావహారిక చాంద్రమాణేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే షష్ఠి శ్రీ క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ మాస్య శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ వేణుగోపాలస్వామినః ప్రీత్యర్థం యజమానస్య మనోవాంఛా ప్రసిద్ధ్యర్థం అస్య యజమానస్య చెరుకునోళ్ళగోత్రోద్భవస్య నాగేశ్వరనామధేయస్య ధర్మపత్ని అనురాధ నక్షత్రజాతస్య నాగేశ్వరానామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ సౌభాగ్యవతి రోహిణీ నక్షత్రజాతాయాः అనితానామ్యాः సకుటుంబస్య స్వపుత్రకస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్యం ధైర్యం విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య మనోవాంఛాఫలసిద్ధ్యర్థం మనస్సంకల్పసిద్ధ్యర్థం మనోభీష్టఫలసిద్ధ్యర్థం యజమానస్యాः సర్వాభీష్ట ఫలసిద్ధ్యర్థం సర్వకార్యాణాం ఆనుకూల్యతాసిద్ధ్యర్థం యజమానస్య సకల వ్యాపారాభివృద్ధ్యర్థం ధనధాన్యాభివృద్ధ్యర్థం ధనకనక వస్తువాహన యోగ్యతా ప్రాప్త్యర్థం శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ వేణుగోపాలస్వామినః దివ్య అనుగ్రహేణ యజమానస్య వ్యాపార సంస్థాయాः దినదిన ప్రవర్ధమాన నానావిధ వృత్తి వ్యాపార అభివృద్ధి ద్వారా ధన ప్రాప్త్యర్థం యజమానస్య గృహే నిత్య నిరత స్థిరలక్ష్మి ఆవాసయోగ్యతా ప్రాప్త్యర్థం సర్వాభీష్టఫలసిద్ధ్యర్థం యజమానస్య గృహస్థలే వ్యాపారస్థలే మహాలక్ష్మి అనుగ్రహ ప్రాప్త్యర్థం సర్వాభీష్టఫలసిద్ధ్యర్థం అస్య యజమానస్య చెరుకునోళగోత్రోద్భవస్య రామకౌశిక్ నామధేయస్య ధర్మపత్ని ఉత్తర ఫల్గుని నక్షత్రజాతస్య రామకౌశిక్ నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ సౌభాగ్యవతి అనురాధ నక్షత్రజాతాయాः యశస్విని.
నామ్యాः సకుటుంబస్య సపుత్రకస్య కుమార్యాः उत्तरफल्गुनी नक्षत्रजातायाः चिरञ्जीवनः प्रज्ञाराजसीनाम्याः सहकुटुम्बस्य सपुत्रकस्य सपुत्रिकस्य सहकुटुम्बानां क्षेमस्थैर्यधैर्यविजयम् अभय आयुः आरोग्य ऐश्वर्याभिवृद्ध्यर्थं यजमानस्य मनोवाञ्छाफलसिद्ध्यर्थम् उन्नत उद्योगानाम् अनुग्रहयोग्यता प्राप्त्यर्थं सर्वग्रहदोष ग्रहपीड ग्रहबाधा निवारणार्थं यजमान कुमार्याः चिरञ्जीवनः संपूर्ण आयुष्याभि आरोग्याभिवृद्ध्यर्थं बालिकयोः बालारिष्टग्रहशान्त्यर्थं सकल विद्या सरस्वती अनुग्रह प्रसाद सिद्ध्यर्थं यजमानस्य जननकाल समये ये ग्रहाः तत्कालग्रह संपत्तिः जन्मलग्नवशात् नामलग्नवशात् जन्मराशिवशात् नामराशिवशात् जन्मांशवशात् नामांशवशात् गोचारवेदवशात् अंगग्रह पक्षग्रह भावग्रह सूक्ष्मदश प्राणदश नीचस्थान एकादशस्थानवशात् ये ग्रहाः अरिष्टस्थानेषु स्थिताः तेषां ग्रहान् तैस्तैः क्रियमाण करिष्यमान वर्तमान वर्तिष्यमान आगामि सन्तत प्रारब्धादि समस्त दुर्दोष गन्धदोष निवृत्त्यर्थं शुभ एकादशस्थान फलावाप्त्यर्थं ये ये ग्रहाः अरिष्टस्थानेषु स्थिताः तेषां ग्रहाणाम् अत्यन्त शुभफलावाप्त्यर्थं यजमानस्य गृहे सर्वगृहच्छिद्र निवारणार्थं गृहे सर्वारिष्ट ग्रहशान्त्यर्थं संपूर्ण आयुष्याभि आरोग्याभि वृद्ध्यर्थं यजमानस्य भगवदनुग्रह प्रसादसिद्ध्यर्थे वर्षे वर्षे प्रयुक्त विशेष आराधनाख्यं विशेष होम प्रसादसिद्ध्यर्थं विश्वक्षेणाराधना ఎన్రాజుల గోత్రోద్భవే జయలక్ష్మీనామ్యాः చెరుకునల గోత్రోద్భవస్య రత్నకుమారీనామ్యాः సంపూర్ణ ఆయుష్యాది ఆరోగ్యాభివృద్ధ్యర్థం యజమానస్య మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ వేణుగోపాలస్వామినः పరిపూర్ణ అనుగ్రహం ప్రసాద సిద్ధ్యర్థే విశ్వక్షేణారాధన పుణ్యాహవాచనాఖ్యే కర్మణి నిట్టాలగోత్రోద్భవస్య
సకలవిపద ప్రౌఢసైన్యాధినాథం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండో దదానం.
మేఘశ్యామం సపనమకటం వేదవస్త్రం శుభాంగం ధ్యాయేద్ధేవం విదదుదం సూత్రవత్యా సమేతం
విశ్వక్సేనమశేష నిత్యనమహాసేనాధినాథం చతుర్బాహుం శంఖ
రత్నకిరీటకుండలధరం
ఓం ఆగ్నేయో యస్మాద్యజామహే త్వా విశ్వే సదా త్వం నైతో శంభో.
వైరాజంతే సుహృతం విధత్తా వైషామదీశో విబుధానామ నాదర్యామే రస్తాం దళితాం దదాతు.
ఆయాతు భగవాన్.
ఆసనం పరికల్పయామి. విశ్వే సదా త్వం మహితో నిశంభో.
వైరాజంతే.
శ్రియో గంధో గంధర్వేషు యజ్ఞ.